హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే మనం ఏం చేసుకోబోతున్నామో చూడండి. ఉసిరికాయలతోటి ఒరుగులు చేసుకుందాము. ఉసిరికాయలు తింటే విటమిన్ సి ఉంటుంది, జుట్టుకు కూడా చాలా ఒత్తుగా పెరుగుతాయి, ఊడిపోకుండా ఉంటాయి. ఉసిరికాయలను అయితే శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇట్లా సన్నగా ఒక్కల్లాగా కట్ చేసేసి పొడవుగా పెట్టేసుకొని దాంట్లోకి వాము, నల్లుప్పు, చిటికెడు పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఈ పొడినైతే ఈ ఉసిరికాయ ముక్కలన్నిటికీ పట్టించాలండి. సమానంగా మిశ్రమాన్ని అయితే వేసేసి కలుపుకోవాలి. దాంట్లోకి అలాగే కొద్దిగా వైట్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఉసిరికాయలు పుల్లగా ఒగరుగా ఉంటాయి కదా, వైట్ సాల్ట్ కూడా వేసుకోవాలి. నల్లుప్పుతో పాటు ఉప్పును కూడా వేసుకొని మొత్తం ఇవి వేసుకున్నాక వీటిని అయితే కలుపుకోవాలండి. ముక్కలకన్నిటికీ ఈ మిశ్రమాన్ని పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకోకపోతే నిలువ ఉండవు కాబట్టి ఉప్పు వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ మంచిగా అన్నిటికీ పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్లేట్లోనే కట్ చేశాను కాబట్టి దాంట్లో వేసుకొని ఈవెన్గా కలుపుకుంటున్నానండి. ఇవి ఏడాది పాటు నిలువ ఉంటాయి. వీటిని డ్రై ఎండలో ఎండబెట్టేసుకోవాలి. ఎండ మంచిగా ఉన్నప్పుడు సమ్మర్లోనే చేసుకోవాలి. నేనైతే సమ్మర్లోనే చేసుకున్నాను. ఈ వీడియో పోస్ట్ చేయడం లేట్ అయ్యింది అంతే. జుట్టు చాలా హెల్తీగా ఉంటుంది ఉసిరికాయ తింటే. అలాగే నోరు బాగాలేనప్పుడు కానీ, జ్వరంగా ఉన్నప్పుడు కానీ, టైంపాస్ కానీ నోట్లో ఒకటి వేసుకుంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీటిని అయితే మొత్తం అన్నీ కలుపుకున్నాక మిశ్రమం అయితే మొత్తానికి పట్టేసి నీరులాగా ఫామ్ అవుతుందండి. వీటిని డ్రైగా ఎండబెట్టేసుకోవాలి. ఎండలో ఎండబెట్టేసుకుంటే చాలా బాగా గలగల అయ్యే వరకు ఎండబెట్టేసుకోవాలండి. 3 రోజులు ఎండిపోతాయి. ఇలా ఎండ ఉన్న ప్రదేశంలో పైన డాబా మీద పెట్టేసుకోండి. 3 రోజుల్లో ముక్క అనేది గలగల అవుతుంది. ఎండాక ఇలా అయ్యాయండి. నేను కొద్దిగా పసుపు తక్కువ వేసాను కాబట్టి ఇలా అయ్యాయి. మీరు పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇలా ఉసిరికాయ ముక్కలు అనేటివి గాలి చొరబడకుండా ఒక గాజు కంటైనర్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా.